నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను అరెస్టు చేసినట్టు తెలిపారు ఏసీపీ కృష్ణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సర్కిల్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ కృష్ణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత ఎన్నో సంవత్సరాలుగా కరెంటు మోటార్లను దొంగతనం చేస్తున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సుల్తానాబాద్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ గజ్జి కృష్ణ తెలిపారు. పెద్దపల్లి జిల్లా మిర్జాపేట గ్రామానికి చెందిన గోపు సంపత్ అనే వ్యక్తి సుతారి పని చేస్తూ జీవనం సాగించేవాడు. జల్సాలకు అలవాటు పడి డబ్బు సరిపోకపోవడంతో దొంగతనాలకు అలవాటు పడ్డారని, గత ఎన్నో సంవత్సరాలుగా వివిధ రకాల దొంగతనాలకు పాల్పడ్డారని, ఈ వ్యక్తిపై ఇప్పటి వరకు పదహారు కేసులు ఉన్నట్లు ఏసీపీ వివరించారు. ఆదివారం రోజున గుంపుల బ్రిడ్జ్ సమీపంలో పోలీసుల వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా సంపత్ పోలీసులను చూసి ద్విచక్ర వాహనం ఎక్సెల్పై పారిపోతూ ఉంటే అనుమానంగా పొత్కపల్లి పోలీసులు వెంటపడి పట్టుకొని వాటిని విచారించగా రైతుల వద్ద నుండి తాను వ్యవసాయ మోటార్లను దొంగలించినట్లు నేరాన్ని అంగీకరించారని అన్నారు. అతను దొంగిలించిన ఇరవై కరెంటు మోటార్లను, ఒక టీవీఎస్ ఎక్సెల్ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నేరస్తులను పట్టుకోవడంలో కృషి చేసిన C I Subbareddy, Potkapalli S I Ashok, A S I Tirupati, C H Ratnakar, Nallavelli Sudhakar, Rajender ఇతర పోలీస్ సిబ్బందిని ఏసీపీ అభినందించి వారికి రివార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ పరిధిలోని పోలీసులు, ఎస్ఐలు తదితరులు ఉన్నారు.
ఒక్కరికి ఇవ్వండి సార్, ఎవరికైనా.
గోపు సంపత్ సన్ ఆఫ్ కొమరయ్య, ఇతనికి వయసు అందాజ యాభై సంవత్సరాలు ఉంటుంది. Caste by Kurma. Actually ఈయన కొత్తపల్లి ఊరు, మిర్జంపేట హామ్లెట్ అన్నమాట కొత్తపల్లి అంటే. ఇతని దగ్గర ఇతను నిన్న అంటే ఇతను ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందంటే, నిన్న టీవీఎస్ ఎక్సెల్ బండి మీద అక్కడ మీకు కనబడుతుంది బండి T S twenty two K zero one double six. మా ఎస్ఐ గారు మా సిబ్బంది అందరూ అక్కడ పెట్రోలింగ్ చేస్తున్నారు, ఎలక్షన్ టైం కాబట్టి చేస్తున్న క్రమంలో ఈయన చిన్న వ్యవసాయ మోటార్ వేసుకొని పోతుంటే అనుమానం వచ్చి అడగ్గా ఇంకా ఆయన మిగతా విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈయన గతం నుంచి కూడా, ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఐదు ఆరు సంవత్సరం నుంచి కూడా, రెండు వేల నాలుగు నాలుగు రెండు వేల మూడు నుంచి కూడా ఈయన దొంగతనాలు స్టార్ట్ చేసిండు. ఈయన ఇప్పుడు ఏంటంటే మనకు ఈ గత రెండు నెలల నుంచి ఈ మానేరు తర్వాత ఈ మనకు వ్యవసాయ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించిన కెనాల్ ఉంది కదా, కెనాల్కు రైతులు కొంతమంది పెట్టుకునే మోటార్సు, ఈ ఫిల్టర్ బోర్లు వేస్తారు కదా మానేరులో రైతులు వాటర్ కోసం వేసి ఆ బోర్ల మోటార్లు, ఇది మెయిన్ ఎక్స్పర్ట్ ఈయన, ఈయన ఏమో అది. దీనిలో భాగంగా ఇప్పుడు ఏంటంటే గత రెండు నెలల నుంచి ఒక ఇరవై మోటార్లు దాదాపు దొంగ దొంగలించడం జరిగింది. ఈయన ఈరోజు ఏంటంటే అటు దొంగతనం చేసి పొత్తుకుపల్లిలో దొంగతనం చేసి అటు జమ్మికుంట సైడు అంటే హన్మకొండ పోయి అమ్ముకుందామని పోతుండగా ఆ సంచిలో ఉన్నది తీసుకొని మనం ఈరోజు ఇతను పట్టుకోవడం జరిగింది. ఇతని ప్రీవియస్ హిస్టరీ ఏంటంటే ఈ పది కేసులు, ఇప్పుడు పది కేసులు అయినాయి, ఇరవై మోటార్లు రికవర్ చేసినాం మనం. గతంలో forty by twenty six crime number three seven nine ఎడ్లు. ఈయన ఒక రకం కాదు, ఇక ఒక్క రకం పద్ధతి. జనరల్గా ఏముంటుంది అంటే దొంగలకి ఏదో ఒక మోడస్ ఆపరేండి అంటారు, అంటే ఒక పద్ధతి ఉంటుంది. దొంగతనం పట్టబాలు చేసే దొంగతనం పట్టబాలే చేస్తారు వాళ్ళు. ఇక రాత్రిపూట దొంగతనం రాత్రిపూట దొంగతనం చేస్తారు ఇళ్ళల్లో. కొంతమంది గొడ్లు పశువులు ఎత్తుకుపోయేటోళ్ళు ఉంటారు, కొంతమంది గొర్రెలు మాత్రం ఎత్తుకుపోతారు, కొంతమంది మోటార్లు ఎత్తుకుపోతారు, కొంతమంది ఏమో బైకులు ఎత్తుకుపోతారు. ఇట్లా రకరకాల ఎంఓలు ఉంటాయి, అంటే ఒక్కొక్క పద్ధతి ఉంటుంది ప్రతి దొంగలకు. ఈయనకు ఆ పద్ధతి ఏం లేదు, ఏది కనబడుతుంది మొత్తం ఎడ్లు కనబడితే ఎడ్లే, బర్రెలు కనబడితే బర్రెలే, ఇళ్ళల్లో ఎవరు లేకపోతే ఇళ్ళల్లో వాడే. ఇట్లా రకరకాలుగా దొంగతనాలు గతంలో రెండు వేల నాలుగు నుంచి చేస్తున్నాడు. రెండు వేల అప్పటికి అంతకుముందు కూడా ఇప్పుడు వీణవంక పోలీస్ స్టేషన్లో నేను ఇంట్లో ఇంట్లో పడి పట్టవాళ్ళ ఇంట్లో వచ్చి ఈ బంగారం వెండి ఆభరణాలు కూడా వేసుకుపోయిన కేసు ఉంది రెండు వేల ఆరులో. రెండు వేల నాలుగులో కూడా మోటార్లు వేసుకుపోయిన పెద్దపల్లి కేసు ఉంది రెండు వేల నాలుగులో. రెండు వేల ఆరులో రెండు ఎడ్లు పొత్కపల్లి పిఎస్లున్నాయి అప్పుడు కూడా. మళ్ళీ తర్వాత రెండు వేల ఏడులో కాలువ శ్రీరాంపూర్లో ఎడ్లు రెండు ఎడ్లు ఎత్తుకుపోయాడు. ఇట్లా ఈయన చెప్పుకుంటూ పోతే ఈయన బాగున్నాయి. ఇప్పుడు ఇటువంటి కేసులు చాలా చేసిండు, ఇంతకుముందు చాలాసార్లు జైలు కూడా పోయొచ్చిండు. ఇప్పుడు అదే క్రమంలో గత రెండు నెలల నుంచి కూడా ఈ మోటార్లు పోతుంటే మా సుల్తానాబాద్ సిఐ గారు అయినటువంటి సుబ్బారెడ్డి గారు, అట్లాగే పొత్కపల్లి ఎస్ఐ గారు అయినటువంటి అశోక్ రెడ్డి గారు, తిరుపతి మా హెడ్ కానిస్టేబుల్ తిరుపతి రత్నాకర్, ఏఎస్ఐ తిరుపతి రత్నాకర్, అట్లాగే నల్లవెల్లి సుధాకర్ మా హెడ్ కానిస్టేబుల్, మా పీసీ రాజేందర్, అట్లాగే మా సర్కిల్ ఉన్నటువంటి ఎస్ఐలు కూడా అందరూ వీళ్ళందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఇతన్ని ఈరోజు మనం ఆ వెహికల్ చెకింగ్ చేసుకోవడం చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటే దాంట్లో బాగా వెహికల్ చెకింగ్ పెట్టినాం. ఈ ఎలక్షన్కు రెండు కలిస్తే పెడితే అనుకోకుండా మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఈ మోటార్లన్నీ కూడా రికవర్ చేసినాం. ఎక్కడ ఉన్నాయంటే చూపించిండు, చూపించి రికవర్ చేసినాం. దీన్ని బట్టి ఇతన్ని కోర్టు పంపిస్తాం. ఉంటుందండి. టోటల్ ప్రాపర్టీ వర్త్ మూడు లక్షల వాల్యూ, ఇరవై మోటార్లు అందాజ మూడు లక్షలు ఉంటుంది.